సమాజాన్ని చెడగొడుతుందే యూత్ అంతా, ఇంకా సమాజం బాగుపడదని అంటుందే యూత్. ఏం డిసైడ్ చేసేస్తారా నాయన మీరు? మిమ్మల్ని గ్రేట్ అనాలి, హ్యాండ్సప్ చేయాలి అసలు. ఎందుకంటే మీ అంతా సమాజాన్ని చెడగొడుతుంది ఇంకెవ్వరూ లేరు. అదే నువ్వు దేశంలో ఏదైనా సాధించిన వాళ్ళని, ఇంకా దేశానికి యూజ్ అయ్యే విషయాన్ని, సమాజాన్ని బాగుపరిచే విషయాన్ని, దేశంలో సాధించిన గొప్ప మనుషులను నువ్వు ట్రెండింగ్ చేస్తే దాన్ని చూసే సమాజంలో ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, నేను కూడా అలా ఏదో ఒకటి సాధించాలి, నేను కూడా మంచి పని చేయాలి అని ఆలోచిస్తారు. కానీ మీరేం చేస్తున్నారంటే ఇంకా సమాజం అనేది ఎడ్డోలా గుడ్డోలా మారాలి, బాగుపడాలని ఎవ్వరూ చేయట్లేరు. అడ్డమైన విషయాలను తీసుకొని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అదే మంచి విషయాన్ని చేయండి, సమాజం ఎందుకు బాగుపడదు? ఎందుకంటే ఎవరైనా తప్పు చేస్తున్నారంటే మనం దేన్నైనా ఎదిరించగలం. మనకి ఎందుకంటే మనకు తప్పు ఒప్పులు తెలుసు, మంచి చెడులు తెలుసు. కాబట్టి మనం దేన్నైనా ఎదిరించగలే ధైర్యం, సత్తా మనలో ఉంటుంది. కానీ మనం అది అన్ని పక్కన పెట్టి సమాజానికి యూజ్ లేని విషయాన్ని ట్రెండింగ్ చేయమంటే చెప్పాలి.